అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వఅలా ఆలి ముహమ్మద్ వబారిక్ వసల్లిం. అల్లాహ్ తబారకు తాలా ఖురానే మజీదులో అనేక మానవుల యొక్క ప్రశ్నలకు జవాబులు ఇచ్చాడు. అందులో భాగముగానే ప్రవక్త వారి కాలములో సత్య తిరస్కారులు కొన్ని మాటలు అంటూ ఉంటే ఆ మాటలకు అల్లా తబారకు తాలా జవాబిచ్చాడు. అందులో ఒక మాట ఏమిటి అంటే సోదరీమణులారా, సత్య తిరస్కారులు అంటారు, ప్రవక్త మేము చనిపోయిన తరువాత మా శరీరాలు మట్టిలో కలిసిపోయిన తరువాత మమ్మల్ని మళ్ళీ తిరిగి ఆ దైవం లేపగలడా అని చెప్పి ప్రశ్నిస్తారు. అందుకు జవాబు అల్లా తబారకు తాలా ఖురానే మజీదులో అంటాడు. అల్లా ఏం జవాబు ఇచ్చాడు? సత్య తిరస్కారులు అన్నారు, మేము మట్టిలో కలిసిపోయిన తర్వాత మళ్ళీ లేపబడతామా? అల్లా అన్నాడు, ప్రవక్త వారితో ఇలా అను, వారికి అసలు ఉనికన్నదే లేనప్పుడు మేము ఉనికిలోకి తీసుకొచ్చాము కదా, చనిపోయిన తర్వాత మళ్ళీ లేపడం మాకు కష్టమా అని ప్రశ్నించాడు అల్లా. ఏంటమ్మా, అసలు ఉనికన్నదే లేనప్పుడు అల్లా సృష్టించాడు కదా, చనిపోయిన తర్వాత లేపడం పెద్ద కష్టమేముంది? ఒక వస్తువు మొదటిసారి తయారు చేయడం కష్టమా, రెండోసారి తయారు చేయడం కష్టమా? మొదటిసారే కదా, రెండోసారి ఈజీ. అదే అల్లా తబారక్ తాలా అన్నాడు. మరో చోట అల్లా అంటాడు ఏమని, మేము మానవుని యొక్క వేలు యొక్క ముద్రలతో సహా లేపుతామంటాడు అల్లా. ఎలా లేపుతామంటాడు అల్లా? వేలి ముద్ర ముద్రలతో సహా మేము లేపుతాము అంటాడు అల్లా తబారక్ తాలా ఖురానే మజీదులో. అదే విధంగా మరో చోట అల్లా తబారక్ తాలా అంటాడు, మానవులారా మీరు ఎందుకు ఆలోచించడం లేదు? ఏ విత్తనాలైతే మీరు భూమిలో వేస్తున్నారో వాటిని మొలకెత్తిస్తుంది నేనా లేక మీరా అని చెప్పి అడుగుతాడు అల్లా. మానవుడు ఎంతవరకు చేయగలడండి ఏ పనైనా? ఇప్పుడు విత్తనాలు కేవలం మనం మట్టిలో వేయగలం అంతే కదండి, మొలకెత్తించగలమా? మొలకెత్తించలేం. మందులు వేస్తున్నాడు మనిషి, ఆ విత్తనాలు వేస్తున్నాడు, ఇవి మొలకెత్తడం అనేది ఇది అల్లా చేతుల్లో ఉంది.
ఆయన అనుమతి లేనిదే మొలకెత్తడం అనేది ఇంపాసిబుల్, జరగనే జరగదు అసలు. అదే అల్లా తబారకుతాలా మరి మరో చోట అంటాడు, మీరెందుకు ఆలోచించడం లేదు, ఆకాశంలో ఏ మబ్బులైతే ఉన్నాయో వాటి నుంచి వర్షం మేము కురిపిస్తున్నామా లేకపోతే మీరా అని చెప్పి అడుగుతాడు అల్లా. ఇక్కడ మేము అనే మాట ఎందుకంటాడు అల్లా అంటే పది మంది ఇక్కడ ఉన్నారని కాదు అల్లాకి. ఇక్కడ అర్థం ఏంటంటే మేము అనే మాట ఎందుకంటాడు అంటే అల్లా గౌరవ సూచకంగా, గౌరవ సూచకంగా ధార్మిక పండితులు వివరించారు, గౌరవ సూచకంగా అల్లా అంటాడు. సోదరీమల్లారా, ఈ జీవితంలో కొద్ది మంది ఎలా అంటారంటే చచ్చిపోవడంతో జీవితం అంతమైపోద్దని అంటారు, ఇంకేం లేదని అంటారు. ఇంకో రకం వాళ్ళు ఎలాగంటారంటే, లేదండి బాబు, చచ్చిపోయిన తర్వాత మళ్ళీ కుక్కలా పుడతాం, గేదెలా పుడతాం, కాకిలా పుడతాం, ఎలకలా పుడతాం, పిచ్చుకలా పుడతాం, దున్నపోతులా పుడతాం, ఇలా రకరకాల నమ్మకాలు ఉన్నాయి. కానీ ఖురాన్ ఏం చెప్తుందంటే, ఓ మానవులారా, మీ అందరి జీవితం కూడా ఇక్కడ అంతమైపోదు. ఇక్కడ మీరు చనిపోయారంటే అంతమైపోయినట్టు కాదు, ముగిసిపోయినట్టు కాదు. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ఎప్పుడైతే మానవుడు చనిపోతాడో అతని యొక్క ఆత్మ తీసుకు వెళ్ళడానికి దైవదూతలు వస్తాయి. ప్రాణం తీయడానికి దైవదూత వేరుగా ఉంటారు. మరియు అతడు పుణ్యాత్ముడైనా పాపాత్ముడైనా అతడికి స్వాగతం పలకడానికి లేదా శిక్షించడానికి దైవదూతలు వేరుగా ఉంటారు. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియజేశారు, ఎప్పుడైతే ఒక పుణ్యాత్ముడు లేదా పుణ్యాత్మురాలు అల్లా యొక్క ఆరాధన చేసేటువంటి ఒక పుణ్యాత్మురాలు చనిపోయే సమయం వస్తుందో అల్లా తబారకుతాలా అంటాడు, ఓ ప్రాణం తీసే దూత, నేను ఫలానా మొయ్యూరులో ఫలానా పుణ్యాత్మురాలైనటువంటి ఫలానా స్త్రీ యొక్క ఆత్మను తీసుకువచ్చి స్వర్గంలో వేయాలనుకుంటున్నాను, నీవు వెళ్ళు, ఆమె యొక్క ప్రాణము ఎలా తీస్తావంటే ఆమెకు బాధ అనేదే తెలియకుండా ప్రాణం తీ అంటాడు అల్లా తబారకుతాలా. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. అప్పుడు ఆ యొక్క దైవదూత చాలా అందమైన రూపంలో ఆమెకు కనబడతారు. చాలా అందమైన రూపంలో మంచిగా కనబడతారు. ఆ అందమైన రూపంలో కనబడి ఆ స్వర్గాన్ని ఇక్కడే ఆ యొక్క చనిపోబోయేటువంటి స్త్రీకి చూపించేస్తారు. ఆకాశం వైపు ముఖం చూడు, ఆకాశం వైపు నువ్వు చూడని చెప్పి అలా తల ఎత్తి చూడమనగానే ఆ స్వర్గము, స్వర్గం యొక్క భవనాలు ఇవన్నీ కనబడతాయి.
ఏ రకముగానైతే, ఏ విధముగానైతే ఒక పక్షి పంజరంలోంచి బయటికి పారిపోవడానికి ఎలాగైతే ఎదురు చూస్తూ ఉంటుందో, పుణ్యాత్మురాలైనటువంటి ఆ స్త్రీ స్వర్గంలో వెళ్ళడం కోసం తమ ఆత్మని ఎప్పుడు తీసుకెళ్ళిపోతారని ఆతృత పడిపోతుంది. చాలా ఆతృత పడుతారు. అప్పుడు వాళ్ళ యొక్క ప్రాణం ఎలా తీయడం జరుగుతుంది పుణ్యాత్ముల యొక్క ప్రాణం అంటే, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీస్ యొక్క వివరణ ధార్మిక పండితులు రాశారు. పిండి పిండిలోంచి వెంట్రుకు తీయడం కష్టమా సులభమమ్మా? పిండిలో వెంట్రుకు పడింది, ఆ వెంట్రుకు మనం లాగామనుకోండి బయటికి, ఏమైనా పిండి అటు ఇటు చెదురుద్దా? ఒక రూపాయి బిళ్ళ పడింది, దాన్ని తీయాలంటే చెదిరిపోద్ది కదా. అదే మనం తల వెంట్రుకు తీయాలంటే నెమ్మదిగా వచ్చేస్తుంది బయటికి. అదే విధంగా ఎవరైతే పుణ్యాత్ములు ఉంటారో వారి యొక్క ఆత్మ ఎంత సులభంగా బయటకు వస్తుందంటే అసలు తెలియని కూడా తెలియదు. అంత ప్రశాంతంగా వాళ్ళ యొక్క ఆత్మను అల్లా యొక్క దూతలు తీస్తారు. ధార్మిక గ్రంథాల్లో రాయబడి ఉంది, ఆమె యొక్క ఇంటికాడి నుంచి సమాధి వరకు కూడా దైవదూతలు లైను అంటే బారులు తీరు ఉంటారు, లైన్లో ఉంటారు, అటువైపు ఇటువైపు. ఓ పుణ్యాత్మురాలైనటువంటి ఆత్మ రా, నీతో అల్లా సంతోషపడిపోయాడు, నీతో అల్లా రాజీ అయిపోయాడు, ఆ స్వర్గాన్ని నీవు చూద్దా గాని, ఆ స్వర్గం యొక్క సుఖాలు నీవు అనుభవిద్దా గాని అని చెప్పేసి ఆ దైవదూతలు శుభవార్తలు చెబుతారు. ధార్మిక గ్రంథాల్లో రాయడం జరిగింది. ఎప్పుడైతే ప్రాణం తీసే దూత దగ్గరకు వస్తారో ఆ సమయంలో కొన్ని దైవదూతలు స్వర్గం యొక్క సువాసనతో కూడినటువంటి పూల గుచ్చాలతో శుభవార్తలు తెలుపుతారు. అల్లా నీతో రాజీ అయిపోయాడు, నువ్వు బాధపడొద్దు, నీవు సంతోషంగా ఉండు, అల్లా నీతో కోపంగా లేడు, ఆనందంగా ఉన్నాడు, అల్లా నీకు స్వర్గం ఇవ్వాలని చెప్పేసి నీతో సంతోషంగా ఉన్నాడు అని చెప్పేసి ఆ మాటలు చెప్తూ ఉంటే ఆత్మ ఎంతో సంతోషపడిపోతుంది. సోదరి మల్లారా, ఆ యొక్క ఆత్మను ఎప్పుడైతే సమాధిలో తీసుకెళ్లి ఆ యొక్క శరీరాన్ని పెడతారో అక్కడ ఈ ఆత్మకు ప్రశ్నలు ఉంటాయి. మరియు మొట్టమొదటిగా అయితే ఈ ఆత్మను నేరుగా అల్లా దగ్గరికి తీసుకెళ్తారు. అల్లా దగ్గరికి వెళ్ళగానే అల్లా యొక్క సింహాసనం ముందు సజ్దాలో పడిపోతుంది. ఈ ఆత్మ సజ్దాలో పడిపోతుంది. ఆ తర్వాత సమాధిలోకి పంపుతారు. ఎక్కడైతే సమాధి చేయబడతారో దాన్ని ఆలమే బర్జక్ అంటారు. ఉదాహరణకి సమాధి అనేది ఏంటంటే కేవలం సమాధి మనకు అర్థం కావాలని మాత్రమే ఆలమే బర్జక్ అంటారు ఆ ప్రదేశాన్ని. ఏమంటారండి? ఆలమే బర్జక్. మనం ఉండేది ఏంటిది? ఆలమే దునియా. ఇది ఆలమే దునియా, అది ఆలమే బర్జక్.
మరియు మన ఆత్మలన్నీ కూడా మొట్టమొదట మన భూలోకానికి రాకముందు ఒక ప్రదేశంలో ఉన్నాయి. దాన్ని ఆలమే అర్వా అంటారు. ఆ ప్రదేశాన్ని ఆలమే అర్వా. ఇది ఆలమే దునియా. ఆ సమాధి జీవితం ఆలమే బర్జక్ అంటారు. ఎప్పుడైతే ఆత్మను పంపడం జరుగుతుందో ఆ సమాధిలో ఇద్దరు దైవదూతలు ఉంటారు. ఆ దైవదూతల పేరు మున్కిర్ నకీర్. మున్కిర్ నకీర్. మున్కిర్ నకీర్ ఎవరైతే ఉన్నారో ఈ దైవదూతలు చాలా భయంకరమైన రూపంలో ఉంటారు. ఎవరికైనా సరే చాలా భయంకరంగా కనబడతారు. ఆ దైవదూతలు అడుగుతారు, మొట్టమొదటి ప్రశ్న, మా రబ్బుకా, చెప్పు నీ పోషకుడు ఎవరు అని చెప్పి. ఏమడుగుతారమ్మా? నీ దైవం ఎవరు చెప్పు, నీ పోషకుడు ఎవరు చెప్పు, నీ సృష్టికర్త ఎవరు? ఎవరైతే అల్లా ఒక్కడే నా సృష్టికర్త, అల్లా ఒక్కడే నా దైవము, సమస్తము చేసేవాడు ఆయనే, లాభమైన నష్టమైన ఆరోగ్యమైన అనారోగ్యమైన గౌరవమైన అగౌరవమైన మేలైన కీడైనా మంచైనా చెడు అయినా ఈ సృష్టిలో ఏమి జరిగినా అల్లా ఆజ్ఞతోటే జరుగుతాయి. అల్లా తప్ప వేరు ఆరాధ్య దైవం లేడు. ఆయనే ఈ సమస్త లోకాలకు సృష్టికర్త, ఆయన తప్ప వేరే సృష్టికర్త లేరు అని చెప్పి ఎవరైతే పూర్తి నమ్మకంతో బ్రతుకుతారో వారు అక్కడ చెప్తారు, నా యొక్క పోషకుడు, నా యొక్క సృష్టికర్త అల్లాహ్ అని. సోదరి మల్లారా, రెండో ప్రశ్న అడుగుతారు, నీ యొక్క ప్రవక్త ఎవరు అని చెప్పేసి. నీ యొక్క ప్రవక్త ఎవరు అని చెప్పి. చాలా మంది అనుకుంటారు నాకు ఇవి తెలిసిపోయినాయి కదా జవాబులు అక్కడ ఇచ్చేద్దామని. కాదు సోదరీమణులారా, అది తప్పు. అది మనం ఎలా జీవితం గడుపుతామో అక్కడ సమాధానం అలా చెప్పగలం. గ్లాసులో నీళ్లుంటే నీళ్లే వస్తాయి, పాలుంటే పాలే వస్తాయి. మన మనసులో అల్లా ఉంటే అల్లా అనే మాట వస్తుంది. అక్కడ అల్లాతో పాటు ఎవరెవరో ఉన్నారు, అక్కడ ఏం చెప్పలేం మనం. అలాగే మీ ప్రవక్త ఎవరు అని అడుగుతారు. ఎవరైతే ప్రపంచంలో ఉన్నప్పుడు ప్రతి చిన్న సున్నతను కూడా తెలుసుకొని ఈ సున్నత్ కదా అని చెప్పి ప్రవక్త వారి యొక్క ప్రతి చిన్న పద్ధతిని కూడా అవలంబిస్తారో ఆచరిస్తారో వారు చెప్తారు, నా ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అని చెప్పి. మన ప్రవక్త ఎవరండి? హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈయన ఆఖరి ప్రవక్త, వేరే ప్రవక్తలు ఎవరు లేరు, రారు కూడా. అందుకు ఖురానే పెద్ద సాక్ష్యం, అందుకు ఖురానే పెద్ద సాక్ష్యం. ముప్పై మూడో అధ్యాయం నలభై వాక్యంలో అల్లాహ్ తబారక్ తఆలా అంటాడు, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీ పురుషుల్లో ఎవరికి తండ్రి కాదు, ఆయన ప్రవక్తల పరంపరను అంతము చేసే ఆఖరి ప్రవక్త అంటాడు అల్లా. ఎన్నో ప్రవక్త అండి? ఆఖరి ప్రవక్త ఎవరు? హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం.
ఆ తర్వాత సోదరి మల్లారా మూడవ ప్రశ్న ఉంటుంది. సమాధిలో ఎన్ని ప్రశ్నలు అండి? మూడు ప్రశ్నలు. ఒకటేంటి? నీ దైవం ఎవరు, నీ పోషకుడు ఎవరు? రెండో ప్రశ్న ఏంటి? నీ యొక్క ప్రవక్త ఎవరు? మూడో ప్రశ్న ఏంటి సోదరి మల్లారా? నీకు తెలిసినటువంటి ఏదైతే ధర్మం ఉందో, ఇస్లాం ఉందో, ఆ యొక్క ఇస్లాం గురించి అక్కడ ప్రశ్న ఏమడుగుతారు? నీ యొక్క ధర్మం ఏంటి అని అడుగుతారు. మూడో ప్రశ్న ఏంటండి? నీ ధర్మం ఏంటి? ఎవరైతే ఈ లోకంలో ఉన్నప్పుడు నా ధర్మం ఇస్లాం, నేను ఇస్లాం చెప్పినట్టుగానే బ్రతకాలి, నేను ఇస్లాం చెప్పినట్టుగానే జీవించాలి, ఇస్లాంని అల్లా తబారక్ తఆలా నాకు ఇచ్చినటువంటి గొప్ప ధర్మం, అల్లా ఖురానే మజీదులో అంటాడు, ఇన్న దీన ఇందల్లాహిల్ ఇస్లాం అంటాడు. ఇన్న దీన ఇందల్లాహిల్ ఇస్లాం అంటాడు. అల్లా దగ్గర ఆమోదించబడే ధర్మం కేవలం ఇస్లాం మాత్రమే అంటాడు అల్లా. అల్లా దగ్గర ఆమోదించబడే ధర్మం ఏంటంటే కేవలం ఇస్లాం మాత్రమే. కాకపోతే మనోళ్ళు తెలియక ఏం చేస్తారంటే, కొద్దిమంది అల్లా క్షమించుగాక క్రిస్మస్ వచ్చేసిన ఇల్లు దులిపేసుకుంటారు, ఇల్లులు కడిగేసుకుంటుంటారు. పల్లెటూరు కదా. ఇప్పుడు మేము అలా చేసిన వాళ్ళమే ఇస్లాం గురించి తెలియనప్పుడు. తెలిసిన తర్వాత మానేసాం మొత్తం. అల్లాతో క్షమాపణ అడిగాం. మళ్ళీ అటువైపు కన్నెత్తి కాదు కదా, ఊహలు కూడా ఊహల్లో కూడా రానివ్వలేదు అల్లా వల్ల. వేరే ఏయో పండుగలు వచ్చేస్తే మన ఇంట్లో సందడి, వేరే వాళ్ళు ఏయో పండుగలు వచ్చేస్తే ఆ పండుగలకి మన ఇల్లు కడిగేసుకోవడం, మన ఇల్లు అలికేసుకోవడం ఇది వరకు చేసేవాళ్ళు మనోళ్ళు. అల్లా క్షమించుగాక తెలియక. కానీ సోదరీమణులారా, మనం మీరు బాగా గుర్తుంచుకోండి, మనోళ్ళు ఏం చేస్తారో తెలుసా? పండగలకే ఇల్లులు కడుగుతారు. పండగలకే కాదమ్మా, ముస్లింలు ఇల్లు అంటేనే చాలా శుభ్రంగా ఉండాలి. ఎందుకని? అల్లా పాక్. పాక్ అంటే ఏంటండి సఫియా? పాక్ అంటే ఏంటి? ఆ పరిశుభ్రం, పరిశుభ్రత. పాక్ అంటే పవిత్రుడు లేదా పరిశుభ్రమైన లేదా పవిత్రమైన అని అర్థం వస్తుంది పాక్ అంటే. అల్లా పాక్, రసూల్ పాక్, ఖురాన్ పాక్, ఫరిష్తే పాక్. ముస్లిం కూడా పాకే ఉండాలి. అల్లా పవిత్రుడు, అల్లా యొక్క ప్రవక్త పవిత్రమైన వారు, అల్లా యొక్క దూతలు పవిత్రమైనవి, అల్లా యొక్క ఖురాన్ పవిత్రమైంది. మరి ముస్లింలు ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలా లేదా? మరి ముస్లింలు ఇల్లులు పవిత్రంగా ఉండాలి కదా, పరిశుభ్రంగా ఉండాలి కదా. కొద్దిమంది ఎలా ఉంటారంటే అల్లా క్షమించుగాక, అది పెంట ఇంట్లో ఉందో తెలీదు, ఇల్లు పెంటలో ఉందో తెలీదు. కొద్దిమంది ముస్లింలు ఇలాగే ఉంటారు. ఏ నిజం నవ్వుతుంది కదరా, నిజంగా నేను చూసా. అది రొచ్చు కంపు వచ్చేస్తుంటది, ఇల్లు అంతా చండాలంగా ఉంటది. కొద్దిమంది అంటారు కదా సాయిబులకి ఇల్లులు ఎవరండి అని చెప్పి. ఎందుకో తెలుసా అండి, మనోళ్ళు కూడా కొద్దిమంది అలా ఉన్నారు. అల్లా క్షమించుగాక. చాలా శుభ్రంగా ఉండాలి. మన ఒంటి మీద బట్ట కానివ్వండి, మన యొక్క శరీరం యొక్క శుభ్రత కానివ్వండి, మన యొక్క ఇల్లు కానివ్వండి, ఎంత శుభ్రంగా ఉండాలంటే ఆ శుభ్రత చూసి అర్థం కావాలి ముస్లింలు అంటే ఇంత శుభ్రంగా ఉంటారని చెప్పి. మాతో డైరెక్ట్ గా కొద్దిమంది అన్నోళ్ళు ఉన్నారండి. ఏంటో తెలుసా, మేము చాలా సాయిబులు ఇళ్ళకి వెళ్ళాం కానండి గురువుగారు, మీ ఎంత శుభ్రంగా ఉంటో చూడలేదండి. మీ ఆవిడ గారు కూడా ప్రతి శుక్రవారం తడిగుడ్డెట్టాడం, చాలా ఇల్లు శుభ్రంగా ఉంచుతుంది ఆవిడ అని చెప్పి బయటోళ్ళు చెప్పిన మాటలు ఇవి, మనోళ్ళు చెప్పడం కాదు. సోదరీమల్లారా, అందుకోసమే మూడో ప్రశ్న ఏంటండి? మూడో ప్రశ్న ఏంటి సఫియా? నీ ధర్మం, ఆ మీ ధర్మం ఏమిటని అడుగుతారు దైవదూతలు. నా ధర్మం ఇస్లాం అని చెప్తారు ఎవరైతే ఇస్లాంకి అనుగుణంగా జీవితాలు గడుపుతారో. సోదరీమల్లారా, ఆ అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎప్పుడైతే ఈ మూడు ప్రశ్నలకు జవాబులు ఇచ్చేస్తారో అప్పుడు దైవదూతలు అంటారు ఏమని చెప్పేసి, స్వర్గం యొక్క కిటికీలు తెరవబడతాయి, ఆ ఆత్మకు స్వర్గం నుంచి ఒక చల్లటి గాలి లభిస్తుంది, ఆ ఆత్మ తీర్పు దినం వరకు కూడా ప్రశాంతంగా నిద్రిస్తుంది అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆ ఆత్మ ఏమవుతుందంటండి? తీర్పు దినం వరకు కూడా ఎలా ఉంటుంది? ప్రశాంతంగా. ఎవరైతే ఈ ప్రశ్నలకు జవాబులు ఇవ్వరో కొద్దిమంది ఉంటారు, వాళ్ళని అడుగుతారు దైవదూతలు, మా రబ్బు కానీ దైవం ఎవరు నాకు తెలియదు అంటారు, నీ ప్రవక్త ఎవరు తెలియదు అంటారు, నీ నీ ధర్మం ఏంటి నాకు ధర్మం లేదు తెలియదు అంటారు. అల్లాకే నబీ అన్నారు, వారికి నరకం యొక్క శిక్ష, నరకం యొక్క పాన్పు, అగ్నితో కూడినటువంటి పాన్పు వేయడం జరుగుతుంది. ఆ పాన్పులోనే నరక కయామత్తు తీర్పు దినం వరకు కూడా అతడు కాలుతూ ఉంటారు, ఆత్మ కాలుతూ ఉంటుంది. నరకం యొక్క శిక్షలు తీర్పు దినం రోజు అల్లా తీర్పు చేస్తాడు, అది వేరే విషయం, ఇది స్టార్టింగ్ మాత్రమే. సోదరీమణులారా, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. మరి అలాగే ఎప్పుడైతే పాపాత్ముడి యొక్క లేదా పాపాత్ముల యొక్క ప్రాణం తీయాల్సిన సమయం వస్తుందో ఆ దైవదూత, ప్రాణం తీసే దైవదూత చాలా భయంకరమైన రూపంలో ఉంటారన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. చాలా భయంకరమైన రూపంలో నోట్లోంచి ముక్కులోంచి అగ్ని యొక్క శోలలు, అగ్ని యొక్క నిప్పులు కురిపిస్తూ ఉంటారు ఆ దైవదూత. ఆ దైవదూతను చూసి ఆ యొక్క పాపాత్ములు భయపడిపోతారు, అంత భయంకరంగా ఉంటారు. వాళ్ళ యొక్క ప్రాణం తీసేటప్పుడు కూడా చాలా బాధ కలుగుతూ తీస్తారు. ఆ ఆ వ్యక్తికి చాలా భయంకరమైన బాధ కలుగుతూ ఉంటుంది. మరియు ఇలా అంటారు, ఓ పాపాత్ముడా, ప్రపంచంలో నీవెన్నో అల్లాకు కోపం వచ్చే పనులు చేశావు, ఇక్కడ కూడా నీవు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా లేవు, ఇక పరలోకంలో కూడా నీ జీవితంలో సంతోషం ఉండదు, రా అల్లా శిక్షను రుచి చూద్దాగాని అంటారు దైవదూతలు. సోదరీమణులారా, అందుకోసమే ఈ జీవితం ఎక్కడితో అంతం కాదు. ఈ జీవితం అనేది మనకి ఇక్కడతో అంతమైపోదు. మరణం తర్వాత ఏదైతే జీవితం ఉందో అసలు జీవితం అది. మనం ఈ లోకంలో మనం అల్లా యొక్క ఆజ్ఞ ప్రకారంగా, ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పద్ధతి ప్రకారంగా, ఇస్లాంకు అనుగుణంగా మన జీవితాన్ని గడిపితే మన జీవితం ఇహలోకంలో కూడా సుఖశాంతులతో ఉంటుంది, అలాగే పరలోకంలో కూడా స్వర్గం అల్లా తబారకుతాలా ప్రసాదిస్తాడు. అల్లా తబారకుతాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. దువా చేసుకుందాం, మనసులో ఆమీన్ అనుకోండి.